ఈ రోజు మా ధాన్యం మూటలు నిండుతున్నాయంటే దీని వెనకాతల 90 రోజుల కష్టం ఉందన్న. మూడు పూట్ల మూడు మెతుకులు నోట్లోకి వెళ్ళాలంటే 90 రోజులు కష్టపడాలన్నా. ఈ పొద్దు మేము వరిసేను అయితే నూర్చుకోబోతున్నాం. ఈ రోజు నేను మీకు ఎలా మా వరిసేను అయితే నూరుస్తున్నామో చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ముందుగా పండిన వరిసేన్ని ఎండబెట్టాక ఇలా మోపుల కింద కట్టేసి ఒక్కొక్క మోపుని కళ్ళల్లోకి అయితే పట్టుకెళ్తాం మనుషుల సాయంతో. ఇప్పుడు ఆ ప్రతి పొలంలో ఉన్న మోపుల్ని ఇలా తార్ప పైన అయితే వేసుకొని అన్నిటిని ఇప్పేసి మళ్ళీ ఒక పెద్ద మోపు కింద అయితే పేర్చాలి. అప్పుడైతే ధాన్యం చాలా నీట్గా అయితే రాలిద్ది కిందకి. ఇప్పుడు ఆ పెద్ద కుప్ప మీద ట్రాక్టర్తో తొక్కించడం వల్ల ధాన్యం గింజ మొత్తం కిందన పడిపోయి పైన అయితే ఎండుగడ్డ అయితే మిగిలిపోద్ది. ఈ ధాన్యం గింజలు అనేవి పక్కకి వెళ్ళకుండా ఇలా ట్రాక్టర్ తొక్కినప్పుడు కర్రతో అయితే పక్కకైతే తోస్తే గింజ మొత్తం ఒక చోట ఎక్కువగా అయితే ఉండిపోద్ది. ధాన్యం గింజలన్నీ కిందకి వెళ్ళిపోయాక పైన ఎండుగడ్డి మొత్తాన్ని ఏరేస్తాం మనుషుల సాయంతో. ఈ ఎండుగడ్డి మొత్తాన్ని ఒక చోట ఇలా గడ్డి మేట కింద అయితే పేర్చుకొని దీన్ని తర్వాత గేదెకి మేత కింద అయితే వాడుకుంటాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో మీకు ధాన్యాన్ని ఎలా వేరు చేసామో చూపిస్తా. అలాగే మీకు ఈ వీడియోలు కనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా.